ఈ కాళేశ్వరం ప్రాజెక్టును సందర్శించడానికి పోయిర్రు. ఎవరు? మంత్రులు. ఎక్కడెక్కడ డ్యామేజ్ అయింది అంటే ముఖ్యంగా అందులో మేడిగడ్డ బ్యారేజీ ఎలక్షన్స్ ముందు కుంగిపోయింది కదా, దాన్ని ఎక్కడ కుంగిపోయింది, ఎక్కడ డ్యామేజ్ అయింది, ఎక్కడ పర్రెలు వచ్చినాయి, ఎక్కడ బొంగులు పడ్డాయో చూద్దామని పోయిర్రు నిన్న. నిన్న పోయి మొత్తానికి మంత్రులంతా పోయిర్రు అక్కడికి. ఒక్కరు కాదు, మంత్రులు ఎవరెవరు పోయారు అంటే ఇక ఇక్కడ చూస్తున్నాం కదా మనము, ఇక్కడ పొన్నం ప్రభాకర్ ఉన్నాడు, ఇక శ్రీధర్ బాబు, కోమటిరెడ్డి, పొంగులేటి, ఉత్తమ్, వివేకు, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, వీళ్ళందరూ కలిసి ఈ మేడిగడ్డ బ్యారేజ్ దగ్గరికి పోయిర్రు. మేడిగడ్డ బ్యారేజ్ దగ్గరికి అయితే మేడిగడ్డ బ్యారేజీ ఎక్కడైతే డ్యామేజ్ అయిందో, ఎక్కడైతే బుంగలు పడ్డాయో ఆ వాటిని ఇక పవర్ పాయింట్ ప్రజెంటేషన్, ఇక మంత్రులకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చినటువంటి ఈఎన్సి మురళీధర్. మొత్తానికి ఈఎన్సి మురళీధర్ వీళ్ళకు చూపెట్టిండు. ఏది? ఈ కాళేశ్వరం ప్రాజెక్టు దాని గురించి మొత్తం వివరించి చెప్పిండు. ఇది ఎట్లా కట్టినామో, దీన్ని ఎక్కడెక్కడ పగుళ్ళు వచ్చినాయో ఆ పగుళ్ళను వీళ్ళు చూపిస్తే ఆ పగుళ్ళను కూడా తను కూడా చూపెట్టిండు. ఆ డ్యామేజ్ ఎందుకు అయిందో మొత్తం వివరించి చెప్పిండు. ఈ డ్యామేజ్ని ఎట్లా పునరుద్ధరించాలి, ఏ రకంగా దీన్ని మళ్ళీ సరిచేయాలి అనేటువంటి అంశాలైతే మొత్తానికి చెప్పడం జరిగింది. ఇక దీన్ని మొత్తానికి ఒక రిపేర్ చేయాలంటే ఏం చేయాలంటే ఇక మేడిగడ్డలో 3 పియర్లు, 3 రేడియల్ గేట్లు, 3 స్లాబ్లను తొలగిస్తే తప్ప దీన్ని మొత్తానికి రిపేర్ చేయడానికి ఛాన్స్ లేదు. అంటే దీన్ని కొంచెం సెట్ చేయాలి మళ్ళా. మొత్తానికి దీన్ని సెట్ చేయాలంటే ఈ రకంగా ఇవన్నిటిని కూలగొట్టాలి. ఏది? పిల్లర్లను కూలగొట్టాలి, రేడియల్ గేట్లు కూడా, ఆ కాళేశ్వరం గేట్లు ఉంటాయి కదా, ఆ గేట్లను కూడా కూలగొట్టాలి బ్యారేజీ. ఇక పైన ఉన్నటువంటి స్లాపులు కూడా, అంటే ఆ 3 కూడా కూలగొడితే తప్ప దీన్ని మళ్ళా ఒక రకంగా చేంజ్ చేయడానికి ఛాన్స్ లేదు. అయితే ఇది ఈఎన్సి మురళీధర్ వీళ్ళకు, ఈ మంత్రులు నిన్న పోయిరు కదా, ఈ మంత్రులకు అక్కడ చూపెడుతుండు. ఈ రకంగా చేస్తే మొత్తానికి మళ్ళా దీన్ని ఒక రూపంగా రూపుదిద్దొచ్చు అని వివరించి చెప్తుండు. ఇక 7వ నంబర్ అయితే ఇది ఎక్కడ కుంగిపోయిందంటే ముఖ్యంగా 7వ నంబర్ బ్లాక్లోని 18, 19, 20వ నంబర్ పియర్లు పూర్తిగా కూల్చివేయాలి. మొత్తానికి ఈ 7వ నంబర్ బ్లాక్లో ఉన్నటువంటి 18, 19, 20 ఈ పిల్లర్లను మొత్తం కూల్చేస్తే తప్ప దీన్ని మళ్ళా రిపేర్ చేయడానికి ఛాన్స్ లేదు. ఇక ఇవి కూలగొడితేనే వాటిని రిపేర్ చేయవచ్చు. ఇక కూల్చివేతకు 3 ప్రత్యామ్నాయాల పరిశీలన. ఈ కూల్చేయాలనుకుంటే 3 రకాలుగా ప్రత్యామ్నాయ పరిశీలన చేసి కూలగొట్టాలి. అంటే మూడు రకాలుగా యూజ్ చేస్తే తప్ప దీన్ని కూలగొట్టలేము. ఎందుకంటే ఆ పక్కకున్నటువంటి పిల్లర్స్ కూడా డ్యామేజ్ కావచ్చు, ఇంకేదైనా డ్యామేజ్ కూడా అయ్యే అవకాశం ఉంది. కాబట్టి 3 ప్రత్యామ్నాయాల పరిశీలనతోనే మాత్రమే వీటిని కూల్చివేయచ్చు. ఇక కొత్త బ్లాక్ నిర్మాణానికంటే కూల్చివేతకు అధిక సమయం పడుతుంది. కొత్త బ్లాక్ నిర్మాణానికంటే కూల్చివేతకే అధిక సమయం పడుతుందట. ఇక మురళీధర్ను వెల్లడించి చెప్తుండు మంత్రులకు. ఇక ఈ రకమైనటువంటి వెల్లువలల్లో వెల్లడించి చెప్పినటువంటి విషయాలల్లా ఈ మంత్రులు ఏ రకమైనటువంటి డిసిషన్ తీసుకుంటారో అప్పుడు ఇక పని ప్రారంభిస్తామని చెప్తున్నారు. అదే కాకుండా ఈ రకంగా ఈ కుంగిపోవడానికి, దీంట్లో అవినీతి జరిగిన దానికి, వీటన్నింటికి కారణం ఎవరో కూడా త్వరలోనే తెలుసుకుంటాం, త్వరలో వాళ్ళను మేము శిక్షిస్తామని చెప్తుండు. ఇక ఇది ఈ రకంగా చెప్తే ఇక కడియం శ్రీహరి నిన్న ఈ విషయం మీద కొన్ని విషయాలు అయితే మాట్లాడిండు. వీళ్ళు ఏం చెప్తురట అంటే 1,00,000 కోట్ల అవినీతి జరిగింది. ఏది? ఈ మేడిగడ్డ ఇది చూస్తున్నాం కదా మనము, ఇగో ఇక్కడ కుంగిపోయినటువంటి బ్లాక్లు ఇవి. ఇగో 20వ నంబర్ పిల్లర్స్ ఇవే, 20వ నంబర్ పిల్లర్స్ ఇగో ఇది డ్యామేజ్ అయింది. ఇక 18, 19 ఇగో ఇక్కడ డ్యామేజ్ అయినటువంటి పిల్లర్స్ ఇవి. వీటిని మొత్తానికి కూల్చేయాలి. స్లాపులు, గేట్లు, ఆ పిల్లర్లు కూల్చేస్తే తప్ప వీటిని మళ్ళా కొత్తగా మళ్ళా పునరుద్ధరించాలంటే వాటిని మాత్రం కూలగొట్టాలి. మంచి చేయాలంటే వాటిని కూలగొట్టాల్సిందే. అయితే ప్రజలు ఇక ఇక్కడ కడియం శ్రీహరి వీటికి కొన్ని కౌంటర్స్ అయితే వేసిండు. ఈ పని అంతా ఎందుకు పెట్టుకున్నారయ్యా అంటే వీళ్ళు ప్రజలకు ఈ ఆరు గ్యారెంటీలు ఏవైతే ఇస్తా అన్నారో వాటిని పక్కదోవ పట్టించడానికి మాత్రమే ఈ తండా ముంగడ పెట్టుకున్నారని చెప్తున్నటువంటి కడియం శ్రీహరి నిన్న కౌంటర్స్ చేసిండు కడియం శ్రీహరి మొత్తం మీద. అయితే ఇంకొకటి ఏంటంటే ఇట 93,000 కోట్లు ఖర్చు చేస్తే ఏది కాళేశ్వరం ప్రాజెక్టు, ఈ ప్రాజెక్టు నిర్మాణం కోసము 93,000 కోట్లు ఖర్చు చేస్తే 1,00,000 కోట్ల అవినీతి ఎలా జరిగిందని ప్రశ్నించినటువంటి కడియం. ఇక ఇంకొకటి, కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా కొత్తగా 98,000 ఎకరాల ఆయకట్టు ఏర్పడిందని, ఇక 15 లక్షల ఎకరాల ఆయకట్టు స్థిరీకరణ జరిగినట్లు మంత్రులు తమ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లోనే అంగీకరించారని పేర్కొన్నారు. ఇక ఇది ఈ రకమైన ప్రస్తావన. ఇక బ్యారేజీ కుంగుబాటుపై సమగ్ర విచారణ. మొత్తానికి 2014లో తెలంగాణ ఏర్పాటుతో ఏర్పడినటువంటి తమ ప్రభుత్వం నీటి లభ్యత, ఇతర సాంకేతిక అంశాలను పరిగణలోనికి తీసుకొని తుమ్మిడిహట్టి వద్ద ఎత్తిపోత పథకం సాధ్యం కాదని, అయితే ఇది ఎత్తిపోతల పథకం కోసం రీడిజైన్ చేసిరు. ఇది కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించి ఎత్తిపోతల పథకము తుమ్మిడిహట్టి దగ్గర ఇది చేస్తే దానికి ఈ తుమ్మిడిహట్టి ఏదైతే ఉందో అది సహకరించదని మొత్తానికి ఇంజనీర్లు ఏం చేసిర్రు ఇక్కడ తుమ్మిడిహట్టి వద్ద ఎత్తిపోతల పథకం సాధ్యం కాదని తేలినందునే కాళేశ్వరం ప్రాజెక్టును రీ ఇంజనీరింగ్ ద్వారా డిజైన్ చేసిందని కడియం శ్రీహరి చెప్పారు. అయితే ఈ తుమ్మిడిహట్టితోని ఈ ఎత్తిపోతల పథకం ఏదైతే ఉందో ఆ తుమ్మిడిహట్టితోని సాధ్యం కాలేదు. కాకపోతేనే ఇంజనీర్లతోని కలిసి రీడిజైనింగ్ చేసి ఈ కాళేశ్వరం ప్రాజెక్టును యూజ్ చేసిరు మొత్తానికి. అయితే ఇక్కడ ఇంజనీరింగ్ ద్వారా రీడిజైన్ చేసిందని కడియం చెప్పింది కదా. ఇక 19.63 లక్షల ఎకరాలు కొత్త ఆయకట్టు, 18.62 లక్షల ఎకరాల ఆయకట్టు స్థిరీకరణ లక్ష్యంతో అయితే మొత్తానికి ఇక్కడ 15 లక్షల ఎకరాల ఆయకట్టు స్థిరీకరణ జరిగింది ఇప్పటి వరకు. ఇది పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో ఆల్రెడీ మంత్రులకు చెప్పిర్రు, మంత్రులు కూడా దీన్ని అంగీకరించారు. అయితే ఈ కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క స్థిరీకరణ మొత్తానికి ఎంత వ్యయంతో ఎన్ని ఎకరాలతోని దీన్ని ఈ పనిని చేద్దామనుకున్నారంటే 18.62 లక్షల ఎకరాల ఆయకట్టు స్థిరీకరణ లక్ష్యంతో కాళేశ్వరం ప్రాజెక్టును తీసుకొచ్చారు. అయితే సిడబ్ల్యూసి సహా 11 రకాల అనుమతులు కేంద్ర ప్రభుత్వం మొత్తానికి దీన్ని కట్టడానికి కేంద్ర ప్రభుత్వం నుండి కూడా 11 రకాల అనుమతులు తీసుకున్న తర్వాతనే దీన్ని మేము కట్టినామని చెప్తున్నటువంటి కడియం శ్రీహరి. ఇక వీళ్ళు చెప్పిన మాటకు వాళ్ళు చెప్పిన మాటకు ఈ విధంగా ఉన్నది. అయితే తిమ్మిడిహట్టి దాన్ని కట్టకపోవడానికి కారణం ఏంటంటే ఎత్తిపోతల పథకం దాంతో సాధ్యం కాలేదు. కాళేశ్వరం ప్రాజెక్టును రీడిజైనింగ్ చేస్తేనే ఎత్తిపోతల పథకం సాధ్యమవుతుందని వాళ్ళు దాని మీద చర్యలు తీసుకొని దాన్ని కట్టడం జరిగింది. ఇక ఇప్పుడు కుంగిపోయింది అని వీళ్ళు చెప్తున్నారు కదా. అయితే ఇక ప్రాణహిత చేవెళ్ల పునరుద్ధరణ, ఇక ప్రాణహితను చేవెళ్లను కూడా పునరుద్ధరణ చేయాలంటూ ఇక ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ వెల్లడి చేశారు. ఇక కాళేశ్వరం ప్రాజెక్టులో అవకతవకలపై జ్యుడిషియల్ విచారణ, ఇక మేడిగడ్డ బ్యారేజీని సందర్శించినటువంటి రాష్ట్ర మంత్రుల బృందం మేడిగడ్డ బ్యారేజీని కూడా సందర్శించారు. మొత్తం ప్రాణహిత చేవెళ్లను కూడా పునరుద్ధరణ చేద్దామని ఒక కొలిక్ అయితే ఒక అంశానికి అయితే వస్తుర్రు. ఇక ఇంకొకటి ఏంటంటే కాళేశ్వరం ప్రాజెక్టులో అంతర్భాగమైనటువంటి మేడిగడ్డ బ్యారేజ్లో కుంగిపోయినటువంటి 7వ బ్లాక్ లోని 18, 19, 20వ నంబర్ పియర్లు, వీటికి సంబంధించినటువంటి 3 రేడియల్ గేట్లు, 3 స్లాబులు పూర్తిగా కూల్చివేయాల్సిందేనని నీటిపారుదల శాఖ ఈఎన్సీ మురళీధర్ స్పష్టం చేశారు. ఇక ఈ కూల్చివేతకు ఏం ఉపయోగించాలయ్యా అంటే డైమండ్ వైర్ కటింగ్, ఇక డ్రిల్ అండ్ బ్లాస్ట్, ఇక drill and one time blast అనేటువంటి 3 ప్రత్యామ్నాయాలను పరిశీలిస్తున్నట్టు వెల్లడించారు. బ్యారేజీ మిగతా ఇక స్ట్రక్చర్కు నష్టం జరగకుండా, ఇక వేరే వేరే స్ట్రక్చర్లకు నష్టం జరగకుండా మొత్తానికి ఈ కూల్చివేత కార్యక్రమం పెట్టుకోవాలి. ఒకవేళ ఈ కూల్చివేత కార్యక్రమం పెట్టుకుంటే పక్క పొంటున్నటువంటి పిల్లర్స్ ఇంకేమైనా డ్యామేజ్ అయినాయి అనుకో, ఉన్నది పోతుంది, ఉంచుకున్నది పోతుంది. కాంగ్రెస్ వాళ్ళు చేద్దాం అనుకున్నది ఇక ఈ మంత్రులంతా పోయిర్రు. ఇక దీన్ని ఏం చేస్తారో చూద్దాం మనం మొత్తం మీద. ఇక ఈ విధంగా ఈఎన్సి మొత్తానికి ఈఎన్సి మురళీధర్ వెల్లడిస్తుండు, ఈ రకంగా బ్లాక్లను వాటి యొక్క ఈ పిల్లర్లను కూలగొట్టి మళ్ళా పునరుద్ధరణ చేయాలి. ఇక structures weak walkway one access ladder gantry track, ఇక గ్రైడర్ గాంట్రీ బీమ్ వంటి భాగాలను అత్యంత జాగ్రత్తగా తొలగించాల్సి ఉంటుంది. ఇక మొత్తం మీద ఒక ఆపరేషన్ చేస్తే, ఒక పేషెంట్కి ఆపరేషన్ ఎట్లయితే చేస్తామో క్షుణ్ణంగా దగ్గరుండి ఆ రకంగా వీటిని కూలగొడితే తప్ప మనం మళ్ళీ పని చేయడానికి ఛాన్స్ లేదు. ఆ రకంగా కూలగొడితే, మనం అనుకున్న రకంగా కూలగొడితేనే వీటిని మళ్ళా పునరుద్ధరణ చేయొచ్చు అని చెప్తుండ్రు. ఇక రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి నేతృత్వంలో శుక్రవారం కాళేశ్వరం ప్రాజెక్టు పరిశీలనకు వచ్చినటువంటి రాష్ట్ర మంత్రుల బృందానికి మేడిగడ్డ బ్యారేజీ వద్ద పైన పేర్కొన్నటువంటి అంశాలపై మురళీధర్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. 2 నెలల్లోగా బుంగల పూడ్చివేత, కొత్త బ్లాక్ కట్టడం కంటే కూల్చివేతకు అధిక సమయం పడుతుందని ఈఎన్సీ చెప్పారు. ఇక డిమాండ్ వైర్ కటింగ్ టెక్నాలజీతో కూల్చివేత పనులు ప్రారంభిస్తామని కూడా చెప్పిండ్రు. ఇక కొత్తగా ఇక ఏం చేస్తుర్రు? వైర్ కటింగ్, కొత్త బ్లాక్ కట్టడం కంటే కూల్చివేతకు అధిక సమయం పడుతుంది. కొత్త బ్లాక్ కట్టాలంటే తక్కువ సమయం, కూల్చివేస్తే మాత్రం ఎక్కువ సమయం పడుతుంది. ఎందుకంటే కూల్చేయాలి, తొలగించాలి, వాటి పక్క పొంటున్న వాటికి డ్యామేజ్ కాకుండా అవన్నీ చూసుకోవాలి. చూసుకున్న తర్వాత మళ్ళా వాటిని కట్టాలంటే పెద్ద పని. ఇక దాన్నే ఒక రకంగా సెట్ చేయాలంటే తక్కువ సమయంలో అయిపోతుంది. కొత్త బ్లాక్ కట్టడం కంటే కూల్చివేతకు అధిక సమయం పడుతుంది, సమయం కూడా తక్కువ పడుతుంది ఇక కొత్త బ్లాక్ కట్టాలంటే. ఇది మొత్తానికి మంత్రులు పోయిర్రు, మంత్రులు పోయి అక్కడ చూస్తుర్రు కదా. ఇగో వీళ్ళందరూ పోయిర్రు. ఎవరెవరు పోయిర్రు? పొన్నం శ్రీధర్ బాబు, కోమటిరెడ్డి, పొంగులేటి, ఉత్తమ్, ఎమ్మెల్యే వివేక్, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, వీళ్ళందరూ పోయిర్రు. ఇవన్నీ కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తం తిరిగి తిరిగి పర్యవేక్షణ చేస్తున్నారు. దీనిపైన మొత్తం ఇక్కడ కేటీఆర్ కూడా ఒక మాట చెప్తాడు, మీరు దేనికంటే మేము దానికి రెడీ, మీరు ఎలాంటి చర్యలు మా మీద తీసుకున్నా, ఏ ఎంక్వైరీ చేసినా మేము రెడీ ఉంటాం. బ్యారేజ్ ఈ కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఎలాంటి సమాధానానికైనా మేము రెడీగా ఉంటామని చెప్తున్నటువంటి కేటీఆర్, మాజీ మంత్రి కేటీఆర్, అలాగే నిన్న కడియం మన శ్రీహరి కూడా మస్తుగా చెప్పిండు దీని గురించి.